మంచి సలహా చదివి ధ్యానించడానికి యోహాను 3:22 నుంచి 36 వచనాలు. ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. 30 వచనం. ఎవరైతే తమ ప్రార్థనా సమయాలను పూజనీయమైన ఆరాధన విధానంలో ప్రారంభిస్తారో, నా ఆలోచన ప్రకారం ఆ సమయాలు మార్పు చెందినట్లుగా కనుగొంటారు. నా యొక్క క్రైస్తవ జీవితం ప్రారంభించిన తొలి దినాలలో ప్రార్థించడంలో నా విధానం కూడా ఇదే. మొదటిగా నేను నా అవసరాల నిమిత్తం, నాకు బాగా దగ్గరగా ఉండే స్నేహితుల నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చేసేవాడిని. ఆ తరువాత మార్గదర్శకత్వం కోసం ప్రార్థించి నన్ను నేను మరుసటి రోజు ప్రార్థనకు పునరంకితం చేసుకునేవాడిని. చివరికి నేను ఆరాధనకు తక్కువ సమయం కేటాయించి మిగిలిన సమయమంతా ఆయన నా జీవితంలో జరిగిస్తున్న మంచి పనులన్నిటి నిమిత్తం వందనాలు చెల్లిస్తూ ఉండేవాణ్ణి. ఒకరోజు నేను నా ఆత్మీయ గురువుతో నా ప్రార్థనా జీవితం గురించి మాట్లాడుతుండగా అతడు చెప్పాడు, నీ దృష్టి తప్పుగా ఉంది. ప్రభు అయిన యేసు ప్రార్థన గురించి మనకు చెప్పినప్పుడు మన దృష్టి మొదటిగా దేవునిపై ఉండాలని చెప్పాడు. ఒక మంచి కారణంతో ఆయన ఆ విధంగా చేశాడు కూడా. మన దృష్టిని మొదటిగా దేవునిపై కేంద్రీకరిస్తే ఆ తరువాత తక్కినవన్నీ అనుసరించి వస్తాయి. నేను ఈ సలహాను పాటించాను. నేను రోజు ప్రార్థన చేసుకునే సమయంలో పూజనీయమైన ఆరాధనతో ఆ సమయాన్ని ప్రారంభించడం మొదలుపెట్టాను. ఎంతో గొప్ప తేడా వచ్చింది. హృదయపూర్వకంగా నేను నమ్ముతున్నదేమంటే, మన ప్రార్థనా జీవితాలలో ఉన్న గొప్ప సమస్య మన దృష్టి అంతా దేవుని వద్ద నుండి మనం పొందే వాటి మీదనే ఉంటుంది. ఆయన నామానికి ఘనత కలిగేలా ఆయనకు మహిమకరంగా చేయడం కంటే ఆయన ఇచ్చే దీవెనలే ఎంతో ప్రీతిగా ఉంటాయి. మొదటిగా అన్నిటికంటే మించి ఈ జీవితం మన కోసం కాదు, అది దేవుని కొరకు. ఆయన మహిమ, ఆయన గౌరవం, ఆయన శక్తి, ఆయన రక్షణ కలిగించే కృప, వీటి కోసమే మన జీవితాలు. ఇప్పుడు ఈ శతాబ్దంలో ఎవరో ఇలా చెప్పారు, మనము నేను నాది అనే తరము నుండి మనము అనే తరముగా మార్పు చెందామని. అయితే నాకు ఎలా కనిపిస్తుందంటే, ప్రార్థన చేసే సమయానికి మన ప్రాథమిక దృష్టి అంతా మన జీవితాలపైనే ఉంటుంది, కానీ దేవునిపైన ఉండదు. మనం మొదటిగా ఉండవలసిన దాటికి మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోతే పనులన్నీ సక్రమంగా జరుగుతాయని ఎలా అనుకోగలం? ప్రార్థనా స్థలంలో కాకుండా మరెక్కడ కూడా ఆ సత్యము మరింత ప్రాముఖ్యమైనదిగా గుర్తించబడదు.
కృపగల తండ్రి, నీవు ఎల్లప్పుడూ ప్రేమతో నా యొద్దకు వచ్చి ఒక నూతన స్థాయి అవగాహనకు, వివేచనకు నన్ను చైతన్యపరుస్తున్నావు. నీవు చూపించే ఆ విధమైన శ్రద్ధకు, బాధ్యతకు ఎలా నేను సరిపోయిన విధంగా కృతజ్ఞతలు చెప్పగలను? నా హృదయమంతా నీదే. ప్రభు అయిన యేసు నామమున ఆమేన్.